శ్రీ గురుభ్యో నమః. ఆర్మూర్ పట్టణంలో గల సుప్రసిద్ధమైనటువంటి ఆలయం శ్రీ నవనాథ సిద్ధేశ్వర స్వామి ఆలయం.
సాక్షాత్తుగా ఆ సిద్ధేశ్వరుడే తపో ప్రాంతంగా ఏర్పడినటువంటి ఈ ప్రదేశం శివరాత్రి ఉత్సవాల వేడుకగా ఈ 3 రోజులు కూడా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఈరోజు శనివారం. ఈ రోజుటి కార్యక్రమంలో భాగంగా కూడా పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణం అనేటువంటిది అతి వైభవోపేతంగా అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా దంపతులిద్దరూ కూడా వధువు తరఫున ఒకరు, వరుడు తరఫున ఒకరు జంటగా కూర్చుండి ఈ కళ్యాణ వివాహోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. సిద్ధులగుట్ట ఉత్సవ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంతా కూడా 3 రోజుల ఉత్సవాలు అనేటువంటివి జరుగుతున్నాయి. మరి ఈరోజు పార్వతీ పరమేశ్వర కళ్యాణముతో పాటు రేపటి మహాశివరాత్రి రోజు అనేటువంటిది ఉదయం 4 గంటల నుండే ఇక్కడ జనసందోహం అనేటువంటిది ఏర్పడుతుంది. 4 గంటల నుండి కూడా ప్రత్యేక అభిషేకాలు నిర్వహించడం జరుగుతుంది. తర్వాత సాధారణంగా వస్తున్నటువంటి భక్తులకు 6 గంటల నుండి దర్శనం అనేటువంటిది ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. మధ్యాహ్న సమయం లోపల నిశి పూజ, రాత్రి సమయం లోపల నిశి పూజ, ఆహ్నికము మధ్యాహ్నిక పూజ అనేటువంటిది శివరాత్రి రోజు వేడుకగా జరుగుతుంది. చివరిగా శివరాత్రి రోజు రాత్రి 12 గంటలకు నిశి పూజా కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. సోమవారము తెల్లవారు ఈ సంవత్సర కాలంలో సోమవారం వస్తుంది కాబట్టి ఉపవాస దీక్షతో ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఉపవాస దీక్షతో ఈ యొక్క ఒక పొద్దు ఇవ్వడానికని సోమవారం నాడు ఉదయం 8 గంటలకే అన్నదాన కార్యక్రమం ప్రారంభించబడుతుంది. అన్నదాన కార్యక్రమం కన్నా ముందు ఇక్కడ అన్నపూజ కార్యక్రమం నిర్వహించబడుతుంది. అన్నపూర్ణాదేవి ఉంది కాబట్టి సాక్షాత్తుగా ఆ అన్నపూజ నిర్వహించి ఆ అన్నపూజ పెట్టినటువంటి ప్రసాదాన్నే బయటకు పంపి వచ్చినటువంటి భక్తులకు అన్నప్రసాదం అందజేయడం జరుగుతుంది. కాబట్టి భక్త మహాశయులందరూ కూడా శివరాత్రి వేళ ఈ యొక్క సిద్ధులగుట్టపై ఉన్నటువంటి సిద్ధేశ్వరుని దర్శించుకొని మీరంతా కూడా శుభంగా ఉండాలని కోరుతూ భక్త మహాశయులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు.